G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీ పూర్తి పేరు ఏం పేరు సార్?
అనంత వెంకటరమణ.
అవునులేండి సార్. అంటే మీరు అంటే రిటైర్డ్ అయ్యారు కదా సార్, దాని గురించి ఏంటి ఇబ్బందులు పడుతున్నారు? అసలు ఎటువంటి గవర్నమెంట్ నుంచి ఏమీ లావాదేవీలు ఏం లేవు. చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. మీరు యాజ్ ఏ రిటైర్డ్ అయినారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్పగలరా సార్ మా G9TV న్యూస్కి ఏమన్నా?
అంటే ఎంప్లాయీస్ గురించి?
అవును సార్. ఎంప్లాయీస్ గురించి కావచ్చు, తర్వాత ఈ ఇప్పుడు చేనేతలు అనేవాళ్ళు నేతలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఇప్పుడు.
నేతన్నల గురించి చెప్పాలి.
ఎస్ సార్. అయితే మీరు ఎందుకంటే రిటైర్డ్ అయ్యారు కాబట్టి మీకు అన్ని అవగాహన ఉంటాయి అని అడగడం జరుగుతుంది సార్. సార్.
నేను 2002లో డివిజనల్ మార్కెటింగ్ అధికారిగా కర్నూలులో రిటైర్ అయ్యాను.
సార్.
రిటైర్ అయిన తర్వాత Handloom and Textile Weavers Welfare Council establish చేసి దాని ద్వారా చేనేత కళాకారులకు సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. అప్పటి నుంచి ఇవాళకి జరిగే కష్ట నష్టాలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం, వాటి పరిష్కారం కొరకు ప్రయత్నించడము జరుగుతూ వస్తున్నది. 1995 తర్వాత 1995 వరకు ఎన్టీ రామారావు గారి టైంలో చేనేత పరిశ్రమకు స్వర్ణయుగంగా ఉన్నది. ఆయన ఎన్నో రకాల స్కీమ్స్ తెచ్చాడు. ముఖ్యంగా బీద ప్రజలు కొరకు బట్టలు కూడా కొనలేని పరిస్థితుల్లో జనతా స్కీమ్ తెచ్చి సగం ధరకే బట్టలు ఇప్పించాడు. తర్వాత రాష్ట్రమంతా షాపులు, విక్రయశాలలు ఓపెన్ చేసి చేనేత కళాకారులు ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను విక్రయాలు జరిపి తిరిగి వాళ్ళకి పనులు కల్పించేటందుకు చాలా ప్రయత్నం చేశారు, కృషి చేశారు. అందువల్ల అంతవరకు బాగానే ఉంది. 1995 తర్వాత ఈ చేనేత రిజర్వేషన్ చట్టం అనేది ఒకటి 1985లో వచ్చింది. ఈ పవర్లూమ్ నుంచి వచ్చే బట్టల తాకిడికి తట్టుకోవడానికి హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ ఉపాధిని కంటిన్యూ చేయడానికి 11 రకాల వస్త్రాలను చేనేతకు రిజర్వ్ చేశారు. అవి జనరల్గా ధోతీసు, చీరలు, బెడ్షీట్సు, టవల్సు, షర్టింగ్లు. ఇవి సామాన్యమైనటువంటి స్త్రీ వీవర్స్ కూడా నేసే అవకాశం ఉంది. అటువంటివన్నీ కూడా వాళ్ళు పవర్లూమ్లో తయారు చేయడం మొదలుపెట్టారు. అందువల్ల అప్పటి నుంచి కొంచెం డౌన్ఫాల్ అయింది, వీవర్స్ కష్టం వచ్చింది.
2014న నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పూర్తిగా గుజరాత్లోని ఈ టెక్స్టైల్ మిల్లుల యాజమాన్యాలకు వంతుగా నిలబడి రిజర్వేషన్ చట్టాన్ని లెక్క చేయకుండా తయారు చేయడం మొదలుపెట్టి దేశం మొత్తం మీద దాదాపు 46 లక్షల మగ్గాలు, 1,50,00,000 వీవర్స్కు పని పూర్తిగా పోయింది. కానీ దేశం మొత్తం మీద ఎక్కువ మగ్గాలు ఉన్నటువంటిది మన ఆంధ్రప్రదేశ్. 3,60,000 మగ్గాలు ఉన్నాయి. ఈ మగ్గాలపై ఉత్పత్తి చేసే వస్త్రాలన్నింటినీ కొనుగోలు చేయడానికి పవర్ మగ్గాల నుండి తయారైన వస్త్రాలు అడ్డంగా నిలబడ్డాయి. వాళ్ళు వేజెస్ తక్కువ ఉంటుంది కాబట్టి రేటు తక్కువ వస్తుంది, ప్రజలు కూడా అవే ప్రిఫర్ చేశారు. అదీగాక నకిలీ వస్త్రాలు వచ్చాయి. ధర్మవరం పేరిట, తర్వాత ఏది పోచంపల్లి పేరిట, ఇంకా రకరకాల చీరలు తయారు చేస్తున్నారు. వాళ్ళందరి పేరిట నకిలీ చీరలు రావడము, ఆ సంస్థ దెబ్బతినడం జరిగింది.
గద్వాల చీరలు కూడా నకిలీ అంటున్నారు కదా సార్?
గద్వాలు కూడా చేస్తున్నారు, కొడుమూరులోనే చేస్తున్నారు. అట్లా రకరకాలుగా అన్నిటికీ కూడా పవర్లూమ్ తయారు చేసుకుంటున్నారు. ఈ పవర్లూమ్ మగ్గాలకి రాజకీయ నాయకులు అండగా ఉంటున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఫండ్స్, ఎలక్షన్ ఫండ్స్ ఇవన్నీ సప్లై చేస్తుంటారని వాళ్ళు కేసులు కూడా పెట్టే స్థితిలో లేరు. ఈ బీద కార్మికులు కోర్టుకు వెళ్ళడానికి లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా క్రిమినల్ కేసు పెట్టచ్చు చట్ట ప్రకారము. వా మగ్గాలు సీజ్ చేయొచ్చు, సంబంధిత అధికారిని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపొచ్చు. అన్ని నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ముందుకు వచ్చేవాళ్ళు లేరు. ధర్మవరంలో పరిస్థితి అదే పూర్తిగా వినాశనమైంది. మరమగ్గాలు ఎక్కువ అయిపోయినాయి. వాళ్ళకి సపోర్ట్ కూడా రాజకీయ నాయకులు ఉంటున్నారు. ఏ నాయకుడు వచ్చినా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళంతా కూడా అక్కడ పవర్ లూమ్ ఎక్కువ తయారైపోయి చేనేత కళాకారులు ఆకలి చావులకు, ఆత్మహత్యలకు లోనవుతున్నారు. ఈ మధ్య కూడా బ్రతకలేక, కూలీనాలు చేసుకోలేక అప్పులు అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకున్నారు. వడ్డీకి తెచ్చి కట్ అయిపోయేటప్పటికి వాళ్ళ ఇళ్ళ మీద పడి భార్య పిల్లలు కూడా చితకబాదిన విషయాలు అందరికీ తెలిసిందే. నిన్న ఒక చేనేత కార్మికుడు ఇంటికి పోయి అప్పు తీర్చలేదని బజార్లో పోయి కొట్టారు, తీసుకెళ్ళి కొట్టారు. ఆ విషయం కూడా నేను ప్రభుత్వానికి రాశాను. దీనికంతటి కారకులు చట్టాలని పాటించవలసిన, కఠినంగా అమలు చేయవలసినటువంటి వాళ్ళకు లాలూచి పడిపోయారు రాజకీయ నాయకులతో. మొత్తం చేనేత పరిశ్రమ సర్వనాశనం అయిపోయింది. ఆకలి చావులు, ఆత్మహత్యలు ఎక్కువ అయిపోయినాయి. దీనికి మార్గాలు ఏం చేయాలనే విధమై నేను పోట్లాడుతూనే ఉన్నాను. ఇప్పటి వరకు 20 సంవత్సరాలుగా 1,43,000 ఉత్తరాలు, ప్రత్యక్ష పరోక్ష ఉత్తరాలు రాశాను.
తర్వాత కేసు కూడా రిజిస్టర్ చేశాను, ఇది డీజీపీ దగ్గర. సిబిసిఐడి ఇన్వెస్టిగేషన్ కూడా వేయించాను. అది మధ్యలో ఒక డబ్బులు అమ్ముడు పోయేసి అప్పటి సునీల్ అనేటువంటి వ్యక్తి incharge of the CBCID incharge officer, అతను కూడా దాన్ని స్టాప్ చేశాడు. దాన్ని పర్సూ చేస్తున్నాము. చేనేత కళాకారుల కోసమే చట్ట ప్రకారం ఏర్పాటు చేసిన 15 11 రకాల వస్త్రాలు చేనేతలకే కంప్లీట్గా నేసేటట్టుగా అధికారులు చూస్తే చేనేత పరిశ్రమ దెబ్బతిందు. దానికోసమే ప్రయత్నం చేస్తున్నాము.
సార్
ఒత్తిడికి లొంగుతారు, వీళ్ళకి డబ్బులు వస్తాయి కదా అధికారులకి.
ఎవరు సార్? ఈ బోగస్ ఉమ్మడి జిల్లాలో ఎక్కువ జరుగుతున్నాయి. దీని గురించి ఏమన్నా మీరు, ఎందుకంటే రిటైర్డ్ అయినారు కాబట్టి ఎన్నో చూసింటారు. ఎందుకు సార్ బోగస్ చేయడము?
ఈ బోగస్ సొసైటీలు ఎందుకు ఏర్పడతాయంటే, ప్రభుత్వం నుంచి కొన్ని విషయాల్లో రాయితీలు బాగా వస్తుంటాయి. తర్వాత లోన్లు వస్తుంటాయి, లోన్లు పుట్టించుకోవచ్చు, అన్ని రకాల లాభాలన్నీ ఉంటాయి. దానికోసం బోగస్ సొసైటీలు పుట్టిస్తారు. అది ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, బట్టలు ఆప్కో కొనేటప్పుడైతే 100 మగ్గాలు ఉంటే 100 మగ్గాలకు సరిపడా ఉత్పత్తి ప్రోగ్రాంలే ఇస్తారు కానీ అంతకుమించి కొనరు. మగ్గానికి 6, 8, 10 మీటర్ల వరకు ఎస్టిమేట్ చేస్తారు. ఇప్పుడు ఎక్కువ పౌర్లు మగ్గాలపైన వేసిన వస్త్రాలను తమిళనాడు నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి ఆప్కోకు ఇతర సంస్థలకు వేసేవాళ్ళు. మరి మగ్గాల మీద చూపించాలి కదా, ప్రొడక్షన్ చూపించలేరు కాబట్టి వాళ్ళకున్నటువంటి రిజర్వ్డ్ అయిన మగ్గాల కంటే ఎక్కువ మగ్గాలు ఉండాలి కాబట్టి వాళ్ళు బోగస్ సొసైటీలు రిజిస్టర్ చేయిస్తారు.
దీనిపైన చర్యలు తీసుకోరా సార్ అధికారులు? ఉన్నంత అధికారులు బోగస్ అని వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇప్పుడు నిజమైన వాళ్ళకి చేయాలి కానీ ఇప్పుడు వీళ్ళు బోగస్ చేయడం వాళ్ళకి తెలుదా సార్?
కరెక్టే. బోగస్ సొసైటీలు రిజిస్ట్రేషన్ చేసింది గవర్నమెంట్ అధికారులు. కంప్లైంట్ చేయాల్సింది ఎవరికి? గవర్నమెంట్ అధికారులకి. ఆ అధికారులకి ఎంక్వైరీకి ఎవరు వస్తారు? ఆ అధికారులే వస్తారు. ఆ అధికారులు మగ్గాలు లేవని ఎలా రాస్తారు?
సార్ ఉమ్మడి జిల్లాల్లో ఇప్పుడు అప్పులు ఎక్కువ చేసుకొని నేతలు చాలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనిపైన ఏమైనా ప్రభుత్వం ఏమైనా దృష్టి పెట్టిందా సార్ ఏమన్నా? అంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దీనిపైన ఏమన్నా నేతన్నలకు ఏమన్నా సహాయ నిధులు ఏమన్నా అందిస్తుందా సార్ ఏమన్నా?
లేదు, గవర్నమెంట్ వినే స్థితిలో కూడా ఉండదు.
గత ప్రభుత్వంలో
ప్రతి ప్రభుత్వంలో అంటే సంబంధిత వీళ్ళు ఉంటారు, రిప్రజెంటేటివ్స్ ఉంటారు, ఎమ్మెల్యేస్ ఉంటారు. వాళ్ళ దృష్టికి తీసుకుపోవాల. చేనేతల గురించి కష్టపడుతున్నారు వాళ్ళు, వాళ్ళ దృష్టికి తీసుకుపోరు. ఎందుకంటే వాళ్ళు పౌరమగ్గాల యాజమాన్యాలతో కలిసి పనిచేసుకుంటుంటారు, అందువల్ల వాళ్ళ దృష్టికి తీసుకుపోరు. తర్వాత అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకోరంటే, ఈ చట్టాన్ని వ్యతిరేకంగా నేస్తున్న వారు ఇచ్చేటువంటి లంచాలకి నాయకులు ఉంటారు. అందువల్ల బీద కార్మికులు నేస్తే కానీ పొట్టగడిగిన వాళ్ళు, వాళ్ళు పోయి ఎవరికి చెప్పుకుంటారు? వాళ్ళ ఆవేదన వినేవాళ్ళు ఎవరు?
ఇలాంటి ఉమ్మడి జిల్లాలు ఎక్కువ జరుగుతున్నాయి సార్. దీనిపైన ఏమన్నా మీరు ఉన్నత అధికారులకు ఏమన్నా మీరు తెలియజేయగలరా? ఎందుకంటే రిటైర్డ్ అయ్యారు, ఎన్నో చూసుంటారు. ఇప్పుడున్న అధికారులకు ఏమన్నా తెలియజేయగలరా ఏమన్నా సార్, మా G9TV news నుంచి ఏమన్నా?
దీనికి వాలంటరీ ఆర్గనైజేషన్సే ముందుకు రావాలి. ప్రభుత్వంతో పోట్లాడాలి. చేనేత నాయకులుగా, నిజమైన చేనేత నాయకులు ఉండి పోట్లాడాలా, వాళ్ళ కష్టాలను తెలియజేయాలా. ఆ చేసేటువంటి సామాజిక వర్గం అంత ఎడ్యుకేటెడ్ కాదు. ఏది వీవర్ కమ్యూనిటీలో అంత ముందుగా నడిచేవాడు, సాంఘికంగా ముందుగా ఉండేవాళ్ళు లేరు. అందువల్ల వాళ్ళ విషయాలు చెప్పడానికి వేరే మార్గం లేదు. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే పత్రిక, న్యూస్ పేపర్లు, ప్రింటర్స్ వాళ్ళు తేవాల్సిందే ప్రభుత్వ దృష్టికి తప్ప, అలా వస్తే కానీ ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఒక ప్రెస్కే ఉంది. వాళ్ళు ప్రయత్నం చేయాలి, అది రెండో మార్గమే లేదు.
నేతన్నలకు యూనియన్ అనేది ఉంటుంది కదా, ఏదైనా సమస్యలు పరిష్కరించడానికి యూనియన్ తరపున వస్తారు కదా, అది దాని గురించి ఏమైనా చెప్తారా సార్?
ఇప్పుడు ప్రతి చోట చేనేతల సంబంధమైనటువంటి యూనియన్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళల్లో కూడా, యూనియన్లలో కూడా యూనియన్ లీడర్లుగా ఉండేవాళ్ళు ఈ మరమగ్గాల యాజమాన్యాలకు, తర్వాత అధికారులు కుమ్మక్కై ఆర్థిక లాభాలు పొంది పూర్తిగా మర్చిపోయి, మనము అందరి తరఫున లీడరం కదా, మనం ప్రభుత్వంతో పోట్లాడని ముందుకు రావడం లే. అందువలన ఏది చేయాలన్నా కూడా యూనియన్కి హక్కులు ఉంటాయి పోట్లాడడానికి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇవ్వచ్చు, చట్టం వ్యతిరేకంగా పనిచేస్తే. తర్వాత ఏ దేనికైనా అధికారాలు ఉంటాయి కానీ యూనియన్ బలంగా ఉన్నదంటే యూనియన్ లీడర్ బలంగా ఉండాల్సి వస్తుంది. యూనియన్ బలమైన కూడా యూనియన్ లీడర్లు ఆలోచపడితే వాళ్ళకి మరి నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగదు.
ఇలాంటి యూనియన్ ధర్మారంలో చాలా బోగస్ చేస్తున్నారు సార్. మనకు కూడా వాట్సాప్లో కూడా వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్పగలరా సార్?
యూనియన్ లీడర్లు లాలూచిపడి ఉంటారు అంతే.
సార్
ప్రస్తుతము పార్టీల తరఫున కొత్త కొత్త యూనియన్లు ఏర్పాటు చేస్తున్నారు చేనేతల తరఫుననే. ఈవెన్ పార్టీల పేరు పెట్టుకొని ధర్మవరంలో ఒక కేతిరెడ్డి చేనేత యూనియన్ ఒకరు పెట్టారు. దీనివల్ల డబ్బులన్నీ వసూలు చేసుకొని తినిపోయి అధికారులతో కుమ్మక్కయ్యి చేనేత కార్మికులను పొట్టగొడుతున్నారు. ఇటువంటి యూనియన్లను ఎట్లా రిజిస్టర్ చేస్తారో మనకు తెలియదు. అధికారులే దానికి బాధ్యత వహించాలి. ఇటువంటి వాళ్ళని పోలీసులు ముందుకు వచ్చేసి కేసు రిజిస్టర్ చేసి లోపల తోయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చట్టం అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఆ చట్టాన్ని ముందు పెట్టి ఇమ్మీడియట్గా పవర్లు పాత కొన్నారంటే లూప్ సీజ్ చేయాలా, వెంటనే వచ్చేసి వాళ్ళ కేసు రిజిస్టర్ చేసి చట్ట ప్రకారం ముందు ప్రాసిక్యూట్ చేయాలి అధికారిని, సంబంధిత అధికారిని ప్రాసిక్యూట్ చేయాలా, తర్వాత విచారించాలా, తర్వాత జైలుకి పంపించాలా. ఎందుకు ఈ చట్టాలు ఉన్నాయి? చట్టాలు తన పని చేసిపోతాయంటే ఎలా చేసిపోతాయి? అంతా యూనియన్ లీడర్లే దొంగలైతే.